హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు ఆ కాకరకాయలు అంటే బోడ కాకరకాయలతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చేదు కొంచెం తక్కువగా ఉంటాయండి. అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముందుగా ఒక బౌల్లోకి వీటిని తీసుకొని ఒక 2 to 3 glasses వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఒక 5 to 10 minutes వేడి చేసుకోవాలండి. ఇలా చేస్తే దానిపైన ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దానిపైన ఉండే పొట్టు పూర్తిగా తీసేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఈ కాకరకాయలతో పులుసు కూడా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు టమాటాను యాడ్ చేసి కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ పై బనాలి పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి అది కొంచెం వేడెక్కగానే సన్నగా తరిగిన ఆనియన్ మరియు పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కల్ని కూడా దీనికి యాడ్ చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల మిర్చి పౌడర్ని అలాగే ఒక స్పూన్ సాల్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీనికి ఒక 2 స్పూన్ల నువ్వుల పొడిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. నువ్వుల పొడి వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసి మరొకసారి కలిపి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా 5 to 10 minutes అయ్యాక మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. అప్పుడు కంప్లీట్గా కర్రీ అయినట్టు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లంని కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందని. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. చివరగా ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉంచేస్తే కర్రీ కంప్లీట్గా రెడీ అవుతుందండి. ఇది చపాతీలో కానీ వేడివేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిందండి. ఈ ఆకాకరకాయలు చాలా రేరుగా దొరుకుతాయండి. కానీ వీటిని తింటే వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ బోడకాకరకాయ కర్రీని వేడివేడి అన్నంతో కానీ లేదంటే పుల్కాలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.